హలో నమస్తే అండి, నేను సునీతను. ఈరోజు శ్రావణ శుక్రవారం అండి. VaralakshmiVratham నోము నోసుకుంటున్నానండి నేను. రండి మా ఇంటికి, మా అమ్మవారిని చూపిస్తాను, అలంకారం చేసుకున్నదంతాను. రండి అమ్మవారిని చూపిస్తాను.
ఓకే.
రెడీ శారీ దీని మీద ఇలా రాగి ప్లేట్ పెట్టుకుని
ఓకే.
ఇలా బియ్యం పోసుకుని బ్లౌజ్ కూడా ఇలా సెట్ చేసుకున్నా
ఆహా!
అమ్మవారికి బ్లౌజ్ కట్టినట్టు. ముందు రోజు నేను అమ్మవారిని ఆ రకంగా అలంకారం చేసుకుని పెట్టుకున్నానండి.
ప్రతిరోజు మా ఇంటి ముందుకు గోవులు వస్తాయండి. ఈరోజు శుక్రవారం ఉదయం కూడా మా ఇంటికి గోవు వచ్చింది. చంటిది అంటానండి నేను, రోజు ప్రతిరోజు వస్తుంది.
మా ఇంటి ముందు గోమాత అండి, మా పెరట్లో తులసి మాత. పూజ చేసుకుని పళ్ళు పూలు అన్నీ ఏర్పాట్లు చేసుకున్నానండి ఈ రకంగా. ఇంకా అమ్మవారి పూజ మొదలు పెట్టుకుంటానండి.
లక్ష్మీ క్షీరసముద్రరాజతనయా శ్రీరంగధామేశ్వరీ దాసీభూత సమస్తదేవవనితా లోకైకదీపాంకురా శ్రీమన్మందకటాక్షవనితా
కలశం ఏర్పాటు చేసుకుని వరలక్ష్మీదేవి సంకల్పం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్య త్రయంబకే దేవి నారాయణ నమస్తే అని ఆహ్వానించి ప్రతిష్ఠించుకుంటారు. అసాధ్యమైన వారు స్వర్ణ రజత తామ్ర మృణ్మయ మూర్తుల్లో ప్రతిష్ఠించుకోవచ్చు. అమ్మవారిని షోడోపచారతో పూజించారు. భక్తి భోజ భక్ష్య భోజ్యాలతో నివేదించారు. తొమ్మిది పూలు తోరణం చీర కట్టుకున్నారు. వరలక్ష్మి నమస్కారం ప్రసాదం పూజించాలి.
అష్ట సంపదల సొగ శ్రీ సత్యమూర్తి, ముమ్మూర్తులకు మూలమీ దివ్య దీప్తి
పేదలకు అన్నిళ్ళు తల్లిదండ్రులు ఎవరి ఎవరి హస్తము నవాసం చేత కంకణాలను మెడలో అందరూ సర్వత్రా దూషితులయ్యారు. చారుమతి యొక్క వరలక్ష్మి వ్రతం ఫలితం ఇతర స్త్రీలకు ఇల్లు, ధన, కనక, వస్తు వాహనంతో నిండిపోయి ఆయా స్త్రీల నుండి అతి త్వరగా రథ వాహనములు వచ్చి వారిని ఎగిరి తీసుకువెళ్ళాయి.
కలలేని కన్నులకు కనిపించదండి, కలత ఎరుగని సతుల కరుణించు నంది.
వారంతా మర్చ మర్చంలో చారుమతిని మిక్కిలి పొగుడుతూ ఆమెకు వరలక్ష్మి కళ్ళ సాక్షాత్కరించి అనుగ్రహించి ఆమె వరలక్ష్మి వ్రతంతో తమ అందాన్ని మహద్భాగ్యవంతులు చేసిందని పొగిడిరి.
శ్రీమన్మహాలక్ష్మి చేరవచ్చి.
వారంతా ప్రతి సంవత్సరం వరలక్ష్మి వ్రతం చేసి సకల సౌభాగ్యంతో సిరి సంపదలతో కలిగి సుఖజీవనం గడిపి అనంతరం ముక్తిని పొందారు. మునులారా, మహర్షులారా, ముముక్షులారా, శివుడు పార్వతికి ఉపదేశించిన వరలక్ష్మి వ్రతాన్ని సవిస్తరంగా మీకు వివరించున్నాడు వివరించానన్నాడు సూత మహర్షి. ఈ కథ విన్న ఈ వ్రతం చేసిన ఈ వ్రతం చేసినప్పుడు చూసిన సకల సౌభాగ్యాలు, సిరి సంపదలు, ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే.
రావమ్మ అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ, సౌభాగ్య లక్ష్మీ రావమ్మ, అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. నుదుట కుంకుమ రవి బింబముగా కన్నుల నిండుగా కాశీ తల్లి ఎట్లా నిన్నెత్తుకొందునమ్మా, ఎట్లా నిన్నెత్తుకొందు ఆట్లాడే బాలవు నీవు, ఇట్లా రమ్మను చూపించి కోట్ల ధనమిచ్చే తల్లి. ఎట్లా నిన్నెత్తుకొందుమమ్మ మహాలక్ష్మి తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందుమమ్మ.
అమ్మవారి అనుగ్రహంతో మా ఇంట వరలక్ష్మి పూజ పూర్తయింది ఈ విధముగా.